Welcome to D Y news.
Siddipet జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో రైతుల క్రాప్ లోన్ల రెన్యువల్ విషయంలో రైతులు తీసుకున్న క్రాప్ లోన్ అసలు మరియు ఇంట్రెస్ట్ పైసలు కట్టాలంటూ ఇబ్బందులకు గురిచేస్తూ బ్యాంక్ సిబ్బందితో కొంతమంది దళారులు కలిసి వేధింపులకు గురిచేస్తున్నారు. చిన్నకోడూరు రైతులు ఇట్టి విషయాన్ని బీసీవై పార్టీ తెలంగాణ రాష్ట్ర నాయకులు చక్రధర్ గౌడ్ దృష్టికి తీసుకెళ్లగా, చక్రధర్ గౌడ్ సదరు బ్యాంక్ మేనేజర్ ని ఇట్టి విషయమై నిలదీయటం జరిగింది. ఇకపైన రైతులను ఎలాంటి ఇబ్బందులకు గురి చెయ్యము అని బ్యాంక్ సిబ్బంది చెప్పడం జరిగింది. రైతులకు ఎలాంటి అసౌకర్యం కలిగినా వారి పక్షాన పోరాడతానని, రైతాంగానికి అండగా ఉంటారని చక్రధర్ గౌడ్ హామీ ఇచ్చారు.
మీరు బయట ఏం జరుగుతుందో మాకు తెలియదా సార్? పైసలు ఎక్కడి రైతు దగ్గర ఇంతమందికి ఎవరు డబ్బులు ఇస్తారో మాకు తెలియదా? ఇక్కడ ఎవడు సిండికేట్ నడుపుతున్నా మాకు తెలియదా? మాకు అన్ని తెలుసు. మీరు ప్రూవ్ చేస్తే ఏం చేస్తావు? జాబ్ రిజైన్ చేస్తావా? మేము ప్రూవ్ చేస్తాం, ఖచ్చితంగా ప్రూవ్ చేస్తాం. మేము ఇంత దూరం వచ్చినామంటే మా దగ్గర ఎవిడెన్స్ లేకుండా అనుకున్నారా? ఏదో వారి ముఖం చూసి వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు, ఒక సాఫ్ట్ కార్నర్ లో ఈ మాత్రం మాట్లాడు అంతే. లేకపోతే పై లెవెల్లో పోయినామంటే మీరు అంతా దిగి రావాలా? మరి మీరు ఎట్లా మీరు ఖచ్చితంగా they are uneducated, they are innocent farmers. మీరు ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేయాలా లేదా? మీరు డబ్బులు కట్టలేకపోతే ఒక వెసులుబాటు ఉందని మీరు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉందా లేదా?
సార్, ఒక ఒక నిమిషం చెప్తాను, అది కూడా వెసులుబాటు లేదు.
ఆ.
ఎనీ కాస్ట్ క్రాప్ రెన్యువల్ జరగాలంటే కంపల్సరీ అకౌంట్ జీరో కావాల్సింది, హండ్రెడ్ పర్సెంట్ జీరో కావాల్సింది.
ఆ. ఆ.
లేకుంటే అకౌంట్ రెన్యువల్ కాదు.
ఉమ్.
బట్ ఇప్పుడు వాళ్ళకి రిబేట్ ఇచ్చే వాళ్ళకి ఏంటంటే, ఇప్పుడు ఎస్పెషల్లీ మా ఆర్డర్స్ వచ్చినప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు మనం ఎక్కడైతే ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ గవర్నమెంట్ నుంచి క్లెయిమ్ చేయాలి కాబట్టి అది రాంగ్ క్లెయిమ్ చేయడానికి లేదు. ఇప్పుడు వేరే ఈ
మీకు ప్రొసీజర్ ఉంది సార్, ఒకటి చెప్తా వినండి. మీరు ఎంత చుట్టూ తిరిగి వచ్చినా నేను ఒకటి చెప్తా,
నేను పూర్తిగా చెప్పేది వినండి. నేను వన్ నేను ఒక టూ మినిట్స్ టైం ఇవ్వండి.
చెప్పండి.
ఇప్పుడు మేము ఏదైతే గవర్నమెంట్ నుంచి త్రీ పర్సెంట్ మేము క్లెయిమ్ చేస్తామో దానికి ప్రాపర్ రికార్డ్స్ మెయింటైన్ చేసేయాలి.
ఓకే
ఆ three percent compulsory one day compulsory credit balance ఉండాలి అమౌంట్.
ఓకే
ఇప్పుడు వేరే ఇప్పుడు ఎవరికైతే త్రీ పర్సెంట్ క్లెయిమ్ చేస్తలేమో దానికి లేకుండా నడుస్తుంది.
ఆ.
ఎందుకంటే ఆన్ the same dummy entry కొడతాము, ఏది కొడతాము, వాళ్ళకి ఈ రిసెట్ పేమెంట్ తీసుకుంది. ఎందుకంటే వాళ్ళకి ఓన్లీ ఇంట్రెస్ట్ కట్టి డమ్మీ పేమెంట్ కట్టడానికి అంతే.
ఓకే.
అది వాళ్ళ ఫేవర్ కోసం జస్ట్.
latestupdate కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.